అందరికీ నమస్తే. ఆనపకాయ పులుసు హాఫ్ చెక్క ఆనపకాయను చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకొని ఎండుమిరకాయలు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు కూడా వేసుకొని వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కోసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకొని కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. ఒక స్పూన్ సాల్టు, రెండు స్పూన్లు కారము వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత తీసిన తర్వాత నిమ్మకాయ సైజు అంతా చింతపండు రసాన్ని, చిన్న బెల్లం ముక్క వేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. చిన్న స్పూను మెంతిపొడిని కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఆనపకాయ.